నమస్తే, welcome to K6. సమాజాన్ని మెరుగుపరచాలనే లక్ష్యాలతో పనిచేసే ఒక అంతర్జాతీయ సంస్థ రోటరీ క్లబ్. ఈ సంస్థ ద్వారా 1905లో ప్రారంభమైన ఈ సంస్థ ద్వారా ఇప్పటివరకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. మరి దీనికి సంబంధించిన వివరాలు అలాగే వారి అనుభవాలు ఈరోజు మనతో పంచుకోవడానికి రోటరీ క్లబ్ 3150 గవర్నర్ SV రామ్ ప్రసాద్ గారు ఉన్నారు. లేట్ చేయకుండా వారితో మాట్లాడి దీనికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
ఈరోజు మీతో మాట్లాడే అవకాశం దొరకడం చాలా ఆనందంగా ఉంది సార్.
చాలా సంతోషం అమ్మా.
సార్, ముందుగా ఈ రోటరీ క్లబ్ అనేది ఏంటి, ఏం చేస్తారు, ఎలాంటి కార్యక్రమాలు చేపడతారు?
రోటరీ ఇంటర్నేషనల్ అనేది దాదాపుగా 120 సంవత్సరాల ముందు 1905వ సంవత్సరంలో ఇలినాయిస్ అనే ఒక పట్టణంలో పాల్ హారిస్ అనే ఒక విజన్ లీడర్ స్థాపించినటువంటి సంస్థ. అప్పటి నుంచి దాదాపుగా 120 సంవత్సరాల నుంచి ఈ సంస్థ 220 దేశాల్లో తన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమాలంతా డిస్ట్రిక్ట్ అనే ఒక భాగాలుగా విభజించి అక్కడ ఉన్నటువంటి క్లబ్బులు అంటే రోటరీ క్లబ్ ఆఫ్ జమ్స్ నిజామాబాద్, రోటరీ క్లబ్ ఆఫ్ నిజామాబాద్, రోటరీ క్లబ్ ఆఫ్ కామారెడ్డి, రోటరీ క్లబ్ ఆఫ్ ఆర్మూర్, రోటరీ క్లబ్ ఆఫ్ సంగారెడ్డి మంజీరా అనే ఒక డిఫరెంట్ డిఫరెంట్ క్లబ్స్ పెట్టి ఈ తెలంగాణ ఏరియాకి మొత్తం throughout the state of Telangana, అలాగే ఆంధ్రాలో గుంటూరు ప్రకాశం అనే ఒక 2 రెవెన్యూ డిస్ట్రిక్ట్ మొత్తం కలిపి డిస్ట్రిక్ట్ 3150 అని అంటారు. ఆ డిస్ట్రిక్ట్ 3150 గాను 2025-26 సంవత్సరానికి అంటే రోటరీ సంవత్సరం 1 జూలై నుంచి 30th June వరకు ఉన్న కాలాన్ని రోటరీ ఇయర్ అంటారు. ఆ ఇయర్లో గాను నేను రోటరీ గవర్నర్గా ఎన్నుకోబడ్డాను. మా డిస్ట్రిక్ట్ 3150లో దాదాపు 110 క్లబ్బులు ఉన్నాయి. వారిలో మెంబర్స్ అంతా కలిపి దాదాపు 4200 నుంచి 4500 వరకు మెంబర్స్ ఉన్నారు. వీళ్ళు మెంబర్స్ అంటే వీళ్ళంతా కమిటెడ్ రొటేరియన్స్. వీరు వారు వారు వృత్తుల్లో ఉండి సమాజానికి వాళ్ళు చేసే వృత్తుల్లో ఎటువంటి పొరపాటు లేకుండా ప్రతి ఒక్కరికి సేవ చేస్తూ, అలాగే ప్రతి క్లబ్లో ఉన్నటువంటి మెంబర్లు ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి నీడ్ అనే ఒక అవసరాలు ఉన్నటువంటి సామాజికలో ఉన్నటువంటి అత్యవసర అవసరాలకి వారు మాట్లాడుకొని దానికి ఒక ప్రోగ్రాం రూపుదిద్దుకొని చేసే కార్యక్రమాలే రోటరీ సంస్థ ప్రజలకు చేస్తున్నటువంటి సంస్థ ఇది.
ఓకే సార్, రోటరీ ఫౌండేషన్ అంటారు కదా, అంటే ఏంటి మరి?
రోటరీ అనేది ఆర్చ్ క్లంప్ అనే ఒక రోటరీ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు ఈ rotary foundation, the rotary foundation అని స్టార్ట్ చేశారు. దాంట్లో ప్రతి ఒక్క మెంబర్ అతనికి తోచిన విధంగా, అతనికి ఇష్టమైన విధంగా అతను ఇవ్వచ్చు. దీంట్లో మీరు ఇవ్వాలి అని ఎవరిని బలవంతం చేయము, వారి వారి దీనికోసం వాళ్ళు ఇచ్చారు. ఇప్పుడు నా వరకు చూసుకుంటే నేను మా తల్లిదండ్రుల పేరు మీద ఒక ఎండోమెంట్ చేశాను. అలాగే మా క్లబ్ సభ్యులు పూల్డ్ ఎండోమెంట్ అని చేశారు. అలాగే మేజర్ డోనర్లు ఉన్నారు చాలామంది. ఆర్చ్ క్లబ్ సొసైటీ మెంబర్లు అంటారు, ఆయన పేరు మీద ఏకేఎస్ అని అంటారు. వాళ్ళు $250,000 ఇచ్చి ఉంటారు. అలాగా మన డిస్టిక్లో చాలామంది ఉన్నారు. ఇలాంటి కార్యక్రమాలన్నీ చేయాలంటే గ్లోబల్ గ్రాంట్స్ అనే ఒక గ్రాంట్ ద్వారా ఇక్కడ అక్కడ మన రాష్ట్రం మన దేశం అని కాకుండా 220 దేశాలకు గాను అవసరమైనటువంటి ప్రాజెక్ట్స్ వాళ్ళ నీడ్ బేస్డ్ బట్టి మా రోటరీ ఇంటర్నేషనల్ సంస్థ గ్లోబల్ గ్రాంట్స్ రూపంలో వాళ్ళకి గ్రాంట్ ఇచ్చి ఆ కార్యక్రమాలు చేయడానికి ప్రోత్సహిస్తుంది.
ఓకే సార్, గవర్నర్ పర్యటన అంటుంటారు, ఏముంటుంది, ఏం చేస్తారు ఈ పర్యటనలో భాగంగా?
గవర్నర్ గారు ప్రతి క్లబ్కి ఆ సంవత్సరంలో ఒక్కసారైనా పోయి విజిట్ చేసి ప్రతి ఒక్క మెంబర్స్తో మాట్లాడి వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు, అక్కడ ఉన్నటువంటి నీడ్స్కి తగ్గట్టుగా కార్యక్రమాలు ఉన్నాయా, వాళ్ళు చేయిస్తున్నారా లేదా, వారు లెక్కలు ప్రతి మెంబర్ దగ్గర తీసుకున్నటువంటి కలెక్షన్ చేసినటువంటి డబ్బుకి కరెక్ట్గా లెక్కలు ఉన్నాయా, ప్రతి ఒక్క కార్యక్రమం సక్రమంగా చేస్తున్నారా అని చూడవలసిన బాధ్యత గవర్నర్ మీద ఉంది. అలాగే వాళ్ళకి అడ్వైజ్, మీరు ఇలాంటి కార్యక్రమం చేస్తే బాగుంటుంది, ఈ ఇక్కడ చాలామంది చుట్టుపక్కల గ్రామాల నుంచి నిజామాబాద్కి వచ్చి చదువుకుంటున్నారు, అక్కడ ఉన్నటువంటి ఆడపిల్లలకి రావడానికి సైకిల్ ఇవ్వడం అంటూ కానీ, ఆడపిల్లలు చదువులో ముందుండాలనే ఉద్దేశంతో వాళ్ళకి చక్కటి సదుపాయాలు ఉన్నాయా, కింద కూర్చుంటున్నారా, వాళ్ళకి బెంచీలు ఉన్నాయా, వాళ్ళకి కరెక్ట్గా లైట్ వెలుతురు క్లాస్ రూమ్లో ఉందా, వాళ్ళకి పరిశుభ్రమైనటువంటి క్లీన్లీనెస్గా ఉన్నటువంటి టాయిలెట్లు ఉన్నాయా అని గమనించి అటువంటి కార్యక్రమాలన్నీ ఈ రోటరీ క్లబ్ వాళ్ళు చేస్తారు.
ఓకే సార్, మీరు గవర్నర్గా ఎంపిక కావడం ముందుగా శుభాకాంక్షలు సార్. ఏం ఏం బాధ్యతలు ఉన్నాయి, ఎలాంటి కార్యక్రమాలు చేపట్టనున్నారు మీరు?
గవర్నర్గా చేపట్టే ఒక ముఖ్య కార్యక్రమం ఏంటంటే, మాకు ఈ సంవత్సరం మా ప్రెసిడెంట్ గారు ఇచ్చిన పిలుపు యునైట్ ఫర్ గుడ్. ఈ యునైట్ ఫర్ గుడ్ అని అంటే ప్రతి ఒక్కరూ కలిసిమెలిసి మనందరం ఒక తాటి మీద ఏదైనా ఒక ప్రోగ్రాం చేస్తే దాంతో మనము మనతో కూడా వేరే వాళ్ళని కూడా కలుపుకొని ఒక సంఘటితమై మనం ఒక ప్రాబ్లంని కంప్లీట్గా చేసేటువంటి పిలుపిచ్చారు ఆయన. ఈ పిలుపులో ఎంతో దాంట్లో ఉన్నటువంటి అర్థాల్ని మనం ఎన్నో విధాలకు ముందుకు తీసుకుపోవచ్చు. ఇప్పుడు ఉన్నటువంటి ముఖ్యమైన సమస్యను ఏదనుకుంటున్నానంటే, 9వ సంవత్సరం నుంచి 22, 23 సంవత్సరాలు వచ్చినటువంటి అమ్మాయిలకి సర్వైకల్ క్యాన్సర్ అనేది చాలా పెద్ద ప్రాబ్లంగా ఉంది. ఈ సర్వైకల్ క్యాన్సర్ని ఐడెంటిఫై చేసి ఆ ప్రతి ఒక్కరికి ఆ 2 డోసులు అయినటువంటి వ్యాక్సిన్ని 3 నెలల లోపల ఇవ్వాలి. ఫస్ట్ డోసు ఇచ్చిన తర్వాత 3 నెలల లోపల రెండో డోసు కూడా ఇస్తే ప్రతి ఒక్క అమ్మాయి కూడా ఈ సర్వైకల్ క్యాన్సర్ బారి నుంచి, ముప్పు నుంచి తప్పించుకుంటుందని ఆ కార్యక్రమం ముఖ్యంగా తీసుకున్నాం. అలాగే వాతావరణంలో వచ్చేటువంటి పెను మార్పుల వల్ల జీవనశైలికి ఎంతో ఇబ్బందులు కలుగుతున్నాయి. అతి వానలన్నా ఉంటాయి, భారీ వర్షాల వల్లన్నా ఉంటాయి, లేకపోతే విపరీతమైనటువంటి ఎండ, వడగాల్పులు, అనావృష్టి, వీటిలన్నింటినీ ముఖ్య కారణం ఏంటంటే మనలో మన పర్యావరణంలో ఉన్నటువంటి సమతుల్యత లేకుండా ఉన్నటువంటి ప్రదేశం ఉన్నటువంటి పరిస్థితి మంది. దానికి గాను ప్రతి ఒక్క స్కూలుకు పోయేటటువంటి ప్రతి బిడ్డ, ప్రతి చైల్డ్, ప్రతి స్టూడెంట్ ఒక చెట్టును తీసుకొని మీ అండ్ my బడ్డీ అనే ఒక ప్రోగ్రాం స్టార్ట్ చేశాం. దీంట్లో వల్ల ప్రతి ఒక్కరూ వాళ్ళ ఆ చెట్టును పెంచుతూ ఆ చెట్టుని చూసుకోవాల్సిన బాధ్యత ఉంటే పర్యావరణంలో ఎన్నో మార్పులు తీసుకురావచ్చు దానివల్ల. అలాగే మనకు వర్షాలు, అతి వర్షాలు పడేటప్పుడు ఎంతో విలువైనటువంటి ప్రకృతి మనకు ప్రసాదించేటువంటి పెద్ద వరం ఏంటంటే మన నీళ్లు. ఆ నీళ్లల్లో, వర్షపు నీళ్ళలో ఉన్నటువంటి మినరల్స్ మనం మామూలుగా తాగేటటువంటి నీళ్ళల్లో ఉండవు. అటువంటి నీళ్ళని ఒడిసి పట్టుకొని వాటికి కాంటోర్ బండింగ్ అని చిన్న చిన్న చెక్ డ్యాములని కట్టించి దానివల్ల భూమిలోకి ఎక్కువ నీరు ఇంకి దానివల్ల రైతులకి ఒక ఇరిగేషను, రెండు ఇరిగేషన్ ఇచ్చుకొని వాళ్ళ పంటని వాళ్ళ ఇంటికి ఎండిపోకుండా తీసుకుపోగలిగినటువంటి ప్రోగ్రాములు కూడా చేయాలని ఒక బృహత్ కార్యక్రమంతో ఉన్నామమ్మా. ఇది కాకుండా మాకు మా రోటరీకి మేము చేసిన పెద్ద ప్రపంచంలో ఎన్నో మందితో కలిసి మేము చేసిన పెద్ద కార్యక్రమం ఏంటంటే పోలియో అనే ఒక మహమ్మారిని ప్రపంచ పటం నుంచి మేము వైదొలిగించాము. వైదొలిగించాలి, ఎందుకంటే ఇంకా ఈ పోలియో మహమ్మారి ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్లో ఉంది, మిగతా ఎక్కడా లేదు. దీంతో ఈ కార్యక్రమాన్ని చేయడానికి ఎన్నో మంది ముందుకొచ్చి మాతో సహాయం చేశారు. వాళ్ళు UNHO కానివ్వండి, మిలిందా గేట్ ఫౌండేషన్ వాళ్ళు కానివ్వండి, మేము ఇచ్చే ప్రతి డాలర్కు మిలిందా గేట్స్ ఫౌండేషన్ వాళ్ళు $2 ఇచ్చి ఈ పోలియో నివారణకి వారు మాతో జతకూడారు. That itself is unite for good.
Okay sir, మీరు చెప్పినట్టుగా ఈ పోలియో గురించి విన్నాం. ఎండ్ పోలియో అంటే ఏంటి, ఎప్పుడు స్టార్ట్ చేశారు, దీని గురించి పూర్తిగా వివరించండి.
ఇది మొట్టమొదటిగా మాకు 40 సంవత్సరాల ముందర ఎన్నో సంవత్సరాల నుంచి వస్తూ ఉంది. ఎన్నో దేశాల్లో చాలామంది బాధపడుతున్నారు. ఎన్నో మంది తల్లులు, తండ్రులకి, అక్కలకి, చెల్లెళ్ళకి ఒక పెద్ద సమస్య ఏంటంటే, నా బిడ్డ ఆడుకుంటూ ఉన్నవాడు సాయంకాలం తెల్లవారితో కాళ్ళు చచ్చిపడిపోయాయని ఒక బాధతో దిగులుతో ఉన్నటువంటి వాళ్ళకి మేమున్నాము అని రోటరీ వాళ్ళు ఇచ్చినట్టు హోప్, ఆ భరోసానే ఈ పోలియో మహమ్మారిని మనం తరిమికొట్టడం. ఇది ఒక 40 సంవత్సరాల ముందరగా ఫిలిప్పైన్స్లో మనీలా అనేటువంటి ఒక పట్టణంలో జరిగినటువంటి సంస్థలో అక్కడ ఉన్నటువంటి ఒక రొటేరియన్ ఇచ్చినటువంటి ఐడియాతో మా వాళ్ళు తీసుకొని, మా పెద్దలు రోటరీ ఇంటర్నేషనల్ వాళ్ళు తీసుకొని దీన్ని ప్రపంచమంతా ఈరోజు ఎరాడికేట్ చేశామంటే దానికి ప్రతి రొటేరియన్, ప్రతి వాలంటీర్ వారి సహాయ సహకారాలు, వాళ్ళు ఈ రోటరీ సంస్థ మీద ఉన్నటువంటి నమ్మకమే దీన్ని పారదోలేందుకు అవకాశం ఇచ్చారు. కాబట్టి మన దేశంలోగా పోలియో లేదు, కానీ ప్రతి సంవత్సరం ఈ పోలియో చుక్కలు, ఇమ్యునైజేషన్ డ్రాప్స్ వేయడం అనేది పెట్టుకొని సంవత్సరానికి 2 సార్లు చిన్న బిడ్డలకి మనం వేస్తున్నాం.
ఓకే సార్, రోటరీ ద్వారా ఇలాంటి ఎన్నో మంచి కార్యక్రమాలు చేపడుతున్నారు. మరి ఇందులో యువతకు కూడా సభ్యత్వం తీసుకునే అవకాశాన్ని ఇస్తున్నారా మరి?
నేటి యువతే రేపటి భవిత. కాబట్టి రోటరీ వాళ్ళు ఎప్పటి నుంచో మొక్కై వంగనిది మానై వంగన అనే ఒక ఉద్దేశంతో చిన్నప్పుడే మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు వీళ్ళల్లో ఇన్కల్కులేట్ చేయాలని అనే ఒక భావనతో ఇంటరాక్టర్స్ అని ఒక సంస్థని, ఒక విధానాన్ని, ఒక ప్రోగ్రామ్ని స్టార్ట్ చేశారు. ముఖ్యంగా వీళ్ళు 12, 13, 14 సంవత్సరాలు, 15 సంవత్సరాల వరకు హై స్కూల్లో చదువుకునేంత వరకు, 10th class చదివేంత వరకు వాళ్ళు ఈ ప్రోగ్రాంలో పాల్గొంటారు. వాళ్ళకి చిన్నప్పటి నుంచే మనం ఏది మంచి, ఏది చెడ్డ, ఏది చేయాలి, ఏది చేయకూడదు, అలాగే లీడర్షిప్ క్వాలిటీస్, ఒక 13 ఏళ్ళు ఉన్నటువంటి బాలిక కానీ, 13, 14 సంవత్సరాలు ఉన్నటువంటి బాలుడు కానీ తన స్కూల్లో ఉంటూ తన తోటి విద్యార్థులతో ఒక గ్రూపుగా ఏర్పడి, ఒక క్లబ్గా ఏర్పడి మనం ఈరోజు ఈ కార్యక్రమం చేద్దాం అనే ఒక ఉద్దేశంతో స్థాపించినటువంటి సంస్థ అది. ఆ తర్వాత కాలేజ్ ఉన్నటువంటి 20 సంవత్సరాల నుంచి ఉన్నటువంటి 18 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు కాలేజీలో కానివ్వండి, కాలేజీ విద్య పూర్తి చేసుకున్నటువంటి వారు కానివ్వండి, యువకులకు ముఖ్యంగా వాళ్ళని రోట్రాక్టర్స్ అంటాము. వాళ్ళు సంవత్సరానికి 500 రూపాయలు ఫీజు కట్టాలి. కట్టితే వాళ్ళు రోట్రాక్ట్ అవుతారు. వాళ్ళు ఈ ఎండ్ పోలియో కార్యక్రమాల్లో భాగం పంచుకోవచ్చు. అలాగే రోటేరియన్స్ చేసేటువంటి ప్రతి కార్యక్రమంలో వాళ్ళు భాగస్వాములై వాళ్ళు వాళ్ళ వాళ్ళ కాలేజీలో కానివ్వండి, వాళ్ళ వాళ్ళ ఉన్నటువంటి సొసైటీలో కానివ్వండి, ఆ కమ్యూనిటీ బేస్డ్గా అక్కడ ఉన్నటువంటి ప్రాబ్లం తీసుకొని దాన్ని సాల్వ్ చేసే ప్రయత్నం చేయడమే రోట్రాక్టర్స్గా నియమించడం అంటే ముఖ్య ఉద్దేశం. అలాగే వాళ్ళు మాతో కూడా చేస్తున్నటువంటి కార్యక్రమాలు జాయిన్ కావడం వల్ల, ఓ ఇలా చేయించా, ఇలాంటి కార్యక్రమాలు మన భవిష్యత్తులో చేయాలి అని చేస్తారు. ముఖ్యంగా రోట్రాక్టర్స్ ఇప్పుడు వచ్చేటువంటి క్యాన్సర్ కోసం కానీ రన్ ఫర్ కాజ్, సర్వైకల్ క్యాన్సర్కి ఒక రన్ చేస్తారు. అలాగే సేవ్ the planet అని ఒక రన్ చేస్తారు. డొనేట్ బ్లడ్ అని ఒక రన్ చేస్తారు. దీనివల్ల ఎన్నోమంది ఇన్స్పైర్ అయ్యి బ్లడ్ డొనేట్ చేస్తారు. ఎన్నోమంది తలసీమియా పేషెంట్కి బ్లడ్ లేకుండా అల్లాడిపోతున్నటువంటి రోజులు ఇటు. దానికోసమని ప్రతి ఒక్క రొటేరియన్స్, ప్రతి ఒక్క రోట్రాక్టర్స్, ప్రతి ఒక్క ఇంటరాక్టర్స్ వీళ్ళంతా పాల్గొని సంఘంలో, సొసైటీలో ఒక అవేర్నెస్ తీసుకురావడం అనేది వాళ్ళ ముఖ్య ఉద్దేశం అమ్మ.
ఓకే సార్, మీరు భవిష్యత్తులో చేయాలనుకున్నటువంటి మీ దృష్టిలో ఉన్నటువంటి ప్రధాన అంశాలు ఏమిటి?
ప్రతి ఒక్కరికి రోటరీ చేస్తున్నటువంటి వాటి మీద అవగాహన కలిగించడం. ఎందుకంటే ఈరోజు బ్రెస్ట్ క్యాన్సర్ అనేది చాలా లేడీస్కి చాలా ముఖ్యమైనటువంటి ప్రాబ్లం. కానీ మన విలేజెస్లో లేడీస్ వాళ్ళ ఆరోగ్యం మీద ఎక్కువ శ్రద్ధ చూపెట్టరు. అందుకని మా దగ్గర మొబైల్ క్యాన్సర్ వ్యాన్స్ అని ఒకటి నీలోఫర్లో ఉన్నది, ఒకటి ఎంఎన్జే క్యాన్సర్ హాస్పిటల్లో ఉన్నది, ఒకటి మన మల్లారెడ్డి మెడికల్ కాలేజీలో ఉన్నది. ఇవన్నిటిని కూడా మా రోటరీ క్లబ్స్ తీసుకొచ్చి చిన్న చిన్న విలేజెస్ పంపించి అక్కడే డాక్టర్ల దగ్గర, అక్కడ వాళ్ళ ఇంటి దగ్గర వాళ్ళకి చేయడం అనేది చాలా గొప్ప విషయం. అలాగే రోటరీ వారు స్పర్శ హాస్పైస్ అనే ఒక సంస్థ నడుపుతున్నారు. ఆ సంస్థకి ప్యాలియేటివ్ కేర్ అంటే క్యాన్సర్ వచ్చిన వాళ్ళు లాస్ట్ డేస్లో ఆ బాధలు ఆ నొప్పులు తట్టుకోవడం చాలా కష్టమైనటువంటి పని. వాళ్ళకి సేవ చేయాలంటే కూడా ఈ రోజుల్లో ప్రతి భార్య భర్త ఇద్దరు ఆఫీసుకు పోతే వాళ్ళు చూసుకునేవారు లేకుండా వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితుల్లో వాళ్ళని ఆ స్పర్శ హాస్పైస్ అనే ఒక సంస్థలో కానీ చేర్పిస్తే వాళ్ళకి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా వాళ్ళకి తిండి, నీరు, నిద్ర పోయేటువంటి షెల్టర్ కానీ, బోర్డింగ్, లాడ్జింగ్, వాళ్ళతో ఉన్నటువంటి అటెండర్కి కూడా ఈ సదుపాయాలన్నీ కలిగించి వాళ్ళకి ఒక నొప్పి లేకుండా అంతిమ సమయంలో ఇబ్బందులు లేకుండా చేసేటువంటి బృహత్ కార్యక్రమంలో అదొకటి. అలాగే చాలామంది చిరు వ్యాపారస్తులు వానపడినా లేకపోతే ట్రాఫిక్ జాములైనా వాళ్ళ వాళ్ళ వ్యాపారాలు చేసుకోలేకపోతారు. కాబట్టి వాళ్ళందరికీ తోపుడు బండ్లను ఇవ్వడం, అలాగే ఆ తోపుడు బండ్లు ఉన్నదాని వల్ల ఒకటే దగ్గర ఉండకుండా వీధి వీధికి తిరిగి సౌకర్యంగా గృహిణులకి సరసమైన ధరలకు వాళ్ళకి ఇచ్చేదానికి వాళ్ళకు ఉపయోగపడేటట్టుగా తోపుడు బండ్ల కార్యక్రమం, అలాగే పల్లెల్లో నుంచి వచ్చే ప్రతి ఆడపిల్లకి సైకిళ్ళు ఇవ్వడం, అలాగే ప్రతి ఉమెన్ ఎంపవర్మెంట్ అనే ఒక స్కీమ్ కింద ఒక లేడీకి స్టిచ్చింగ్ మిషన్స్ ఇవ్వడం కానీ, సూయింగ్ మిషన్స్ ఇవ్వడం కానీ, అలాగే గ్రైండర్స్ ఇవ్వడం కానీ, ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం, చేస్తాం, చేయబోదు.
ఓకే సార్, గ్రామాలలో కూడా రోటరీ ద్వారా ఇలాంటి కార్యక్రమాలైనా చేపడుతున్నారా?
ఎన్నో గ్రామాల్లో ఇలాంటివి చేస్తున్నామమ్మా. ప్రతి దగ్గర మీకు ఇక్కడ అవకాశం లేదు మనకు, కానీ గుంటూరు ప్రకాశంలో రోటరీ గంగా అనే ఒక పేరుతో స్వచ్ఛమైనటువంటి వాటర్, పరిశుద్ధమైనటువంటి నీళ్లు ప్రతి ఒక్కరూ 20 లీటర్ల క్యాను 5 రూపాయలకి తీసుకుపోయేటట్టుగా ఎన్నో గ్రామాల్లో ఆ వాటర్ ప్యూరిఫైయింగ్ సిస్టమ్స్ పెట్టి దాని ద్వారా వాళ్ళు తీసుకుపోయేటట్టుగా 24 గంటలు రాత్రి పగులని తేడా లేకుండా ఎప్పుడైనా పట్టుకొని పోయేటట్టుగా ఏర్పాటు చేస్తున్నాం. ఎన్నో కార్యక్రమాలు, పోలియో చేస్తాం, తోపుడు బండ్ల కార్యక్రమాలు చేస్తాం, విలేజెస్లో ఉన్నటువంటి స్కూల్స్కి ఎన్నో బెంచీలు, లైట్లు, ఫ్యాన్లు, వాళ్ళకి కంప్యూటర్లు, ఎన్నో కార్యక్రమాలు చేపడుతున్నామమ్మా. ప్రతి గ్రామంలో కూడా చేస్తున్నాం.
ఓకే సార్, అలాగే రోటరీలో ఇంకా సభ్యులు కావడానికి అవగాహన లాంటి కార్యక్రమాలు ఏమైనా చేపడుతున్నారా?
మేము చేసే కార్యక్రమాలు చూసి వారు కూడా మాతో భాగస్వామ్యం కావాలని, మాలో పాలు పంచుకోవాలని, ఎక్కువ మంది రోటరీ కార్యక్రమాల్లో పాలు పంచుకుంటే ఇంకా పెద్ద పెద్ద కార్యక్రమాలు చేయాలని, అలా జాయిన్ అవుతారనే ఉద్దేశంతోనే, జాయిన్ చేయించమనే ఉద్దేశంతోనే ఇలాంటి మీటింగ్లన్నీ పెడుతూ ఉంటాం. మాకు ఇంకా ఎన్ని మంది వచ్చితే, ఎన్ని మంది ఇటువంటి మంచి కార్యక్రమాల్లో జాయిన్ అయితే అంత ముఖ్యంగా సంతోషపడే వాళ్ళలో నేను ఒకడిని అని చెప్తున్నాను.
సార్, మీరు ఈ రోటరీకి రావడానికి గల కారణం ఏంటి? ఎప్పుడు వచ్చారు? వచ్చిన తర్వాత మీ జీవితం ఎలా అనిపించింది?
రోటరీలో వచ్చిన తర్వాత నాకు ఇది లేదు, వారికి అది ఉన్నది అని ఒక కంపారిజన్ పోయింది నాకు. ఎందుకంటే ఈ రోటరీలో మనం చేసే కార్యక్రమాలు చూసినప్పుడు దాన్ని మనం ఇచ్చుండేటువంటి తీసుకున్నటువంటి అభాగ్యులకి, ఆ నిరుపేదలకి, బిలో పావర్టీ లేని వాళ్ళకి చేసే సాయం చేసే వాళ్ళని చూస్తే వీళ్ళకన్నా మనం ఎన్నో రేట్లు బాగున్నాం కదా, మనకెందుకు సంతృప్తి లేదు అని ఆ కంటెంట్ ఆఫ్ లైఫ్ అనేది నాకు వచ్చిందమ్మా. నెక్స్ట్ ఒకరిని చూసి కంపేర్ చేసుకోకూడదు అనేది ఒకటి తెలిసి వచ్చింది. లేకపోతే ఈ మెటీరియలిస్టిక్ వరల్డ్లో, ఈ పరుగు పందెంలో, ర్యాట్ రేస్లో మనకు ఉన్నదాన్ని అనుభవించకుండా లేని దానికి అరువులు చాసి బ్లడ్ ప్రెషర్లు, బీపీలు, అల్సర్లు తెప్పించుకునేంతకన్నా మనకు ఉన్న దాంట్లో 10 మందికి సాయం చేసి 10 మందికి ఉపయోగపడతా ఉన్నాము. ఈ కుటుంబ బాధ్యతలు అయిపోయినాయి, కుటుంబ బాధ్యతలు పిల్లలకి పెళ్ళిళ్ళు చేశాం, వాళ్ళు వాళ్ళ సంసారం వాళ్ళు చేసుకుంటారు. ఇక మనం చేసి మనం మనవాళ్ళకి ముని మనవాళ్ళకి చేయాల్సినటువంటి కాకుండా మన పుట్టిన గ్రామానికి, మనం ఉన్నటువంటి ప్రాంతానికి, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి మన చేతనైనంత సేవ చేసేంత భాగ్యం కలిగించింది నాకు ఈ రోటరీ.
ఓకే సార్, చివరగా రోటరీ గవర్నర్గా ఉన్నటువంటి మీరు సభ్యులకు కానీ అలాగే చేరాలనుకునే వారికి మీరేం చెప్తారు?
ప్రతి సభ్యుడు మనం చేరే సంస్థలో మనం ఎంత గౌరవంగా ఉన్నామో, ఎంత గర్వపడతామో ఈ సంస్థ గురించి, దాని గురించి వాళ్ళ స్నేహితులను తీసుకొచ్చి దీంట్లో సభ్యత్వం చేర్పించాలని, అలాగే ఈ రోటరీ క్లబ్ చేసే పనులు, వాళ్ళు చేసే సేవా కార్యక్రమాలు చూసి చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు వచ్చి ఈ కార్యక్రమాల్లో పాలు పంచుకోవాలని, ఈ రోటరీ మూమెంట్లో జాయిన్ కావాలని, సొసైటీలో అందరూ కలిసికట్టుగా అన్నదమ్ముల వలె ఉండి శాంతిగా, ప్రశాంతంగా, పీస్ఫుల్గా ఉండి యునైట్ ఫర్ గుడ్ అనే ఉద్దేశంతో కలిసిమెలిసి ఉండి మన చేతనైనంత సహాయం ఎదుటోడికి చేయాలని మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటాను. నేను చేస్తున్నాను.
ఎన్నో వివరాలు మాకు తెలియజేశారు. ఈ కార్యక్రమాలు చేపట్టినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you sir. ఇది ఈరోజు అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6 cameraman నాగరాజ్తో సంధ్య.